ఫ్రెండ్స్ ఇప్పుడే బస్ ఎక్కాం అనమాట. స్టార్ట్ అవుతున్నాం.
సార్ ఎటు అడగలండి
ఇప్పుడు దాకా జేబీఎస్కి వెళ్ళాం, బస్సెస్ లేవు. అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇప్పుడే బస్ ఎక్కాము.
అక్కడ జెంట్స్
ఇక్కడ చూడండి ఎలా ఉన్నారు జనాలు.
ఫ్రంట్ సీట్ దానికి మీకన్నా ఫ్రంట్ సీట్ కదా
ఇది కూడా మాకు ఎక్కడి వరకు ఏ ఎక్కడి వరకు ఈ బస్సు?
సార్. మీరు ఇటు వస్తారా? అటు వస్తారా?
ఖమ్మం వరకు అనమాట. ఖమ్మం తర్వాత మళ్ళీ నెక్స్ట్ బస్ ఎక్కాలి, అప్పుడు కలుద్దాం, ఓకేనా?
ఇక్కడ ఈ సీట్ ఇటు లేడీస్ ఉన్నారు దా ఇటు రండి. మరి
బాయ్
చదువుకుంటే మనం కూడా వెళ్ళిపోదాం. ఎందుకు?
ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఎక్కడ ఇది ఖమ్మం, ఖమ్మంలో దిగాం అనమాట బస్సు. అది చూడండి ఎలా ఉందో మా ఫ్రెండ్ మొహాలు ఇలా అయిపోయినాయి ఇద్దరివి. ఖమ్మం వచ్చాం ఫ్రెండ్స్ ఇప్పుడే మనం. టైం వచ్చేసి టైం ఎంత అయింది? టైం వచ్చేసి Three fifty one అయ్యిందనమాట.
Three fifty one.
ఫేసులు చూడండి మావి ఎలా ఉన్నాయో అసలు, ఒకసారి చూపిస్తా ఉన్నాను మీకు ఫేసెస్. ఫేసులు చూడండి ఎలా ఉన్నాయో ఒక్కొక్కరి ఫేసెస్. దీని ఫేస్ చూడండి ముందు, మరి ఫేస్ తీయే తీయ ఒకసారి ఇలా ఉన్నాయన్నమాట మా ఫేసెస్. ఒరిజినాలిటీ బయటపడింది అనమాట ఈరోజు. అది చూడండి ఫేస్ దాచుకుంటుంది. టైం టైం చాలా అయిపోయింది అనమాట ఈరోజు.
అసలు నిద్ర లేదు ఫ్రెండ్స్.
టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయ్యింది అనమాట. సెవెన్ థర్టీ అయ్యింది చూడండి.
ఆడ ఆడ మొదలెట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, ఎయిట్ థర్టీ అయ్యిందనమాట. కొంచెం పడుకున్నాను, పడుకుని లేచాను ఇప్పుడే. వీడియో చేయడం మర్చిపోయానని చెప్పి. అంటే ఎవరికి వాళ్ళకి సపరేట్ రూమ్స్ అనమాట. నా పక్కన మా ఫ్రెండ్, అంటే నా పక్క రూమ్లో మా ఫ్రెండ్ ఉందనమాట. నా రూమ్లో అయితే ప్రజెంట్ అయితే ఒక్కదాన్ని చూడండి మొత్తం. ఇప్పుడు ఒక అంటే ఫోర్ అవర్స్ టైం ఉంది ఇంకా మ్యారేజ్కి. ఇది మండపంలో అనమాట, కళ్యాణ మండపంలో ఇది. యాక్చువల్లీ ఒక టూ అవర్స్ అలా పడుకున్న తర్వాత, ఎందుకంటే నిద్ర లేక చూడండి ఎలా ఉందో నా స్కిన్, బ్లాక్ హెడ్స్ లాగా, డార్క్ సర్కిల్స్ లాగా చూడండి ఎలా ఉన్నాయో. సో మనం ఎగ్జాక్ట్లీ ఇంకొక వన్ అవర్ పడుకుని తర్వాత లేచి రెడీ అవుదాము అని చెప్పేసి ఇంకా నేను పడుకుని పోయాను. వీడియో చేయడం మర్చిపోయానని చెప్పి మళ్ళీ ఇంకా మా ఫ్రెండ్ గుర్తు చేసింది అనమాట, అందుకని వీడియో చేస్తున్నాను. ఇంకా మ్యారేజ్ లుక్తో మీ I mean marriage look అంటే మేము రెడీ అయ్యేది, మ్యారేజ్ కోసం లుక్, మా లుక్ ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? ఇంకొక one hour one and half hour పడుకుంటాను అనమాట. వన్ అవర్ పడుకుని తర్వాత లేచి రెడీ అవుదాము అని చెప్పేసి ఇంకా నేను పడుకుని పోయాను, వీడియో చేయడం మర్చిపోయాను అని చెప్పి మళ్ళీ ఇంకా మా ఫ్రెండ్ గుర్తు చేసింది అనమాట, అందుకని వీడియో చేస్తున్నాను. ఇంకా మ్యారేజ్ లుక్తో మీ I mean marriage look అంటే మేము రెడీ అయ్యేది, మ్యారేజ్ కోసం లుక్, మా లుక్ ఎలా ఉందో మీరు చెప్పండి, ఓకేనా? ఇంకొక one hour one and half hour పడుకుంటాను అనమాట. పడుకున్న తర్వాత నైన్ థర్టీ వరకు పడుకుంటే టెన్ ఓ క్లాక్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను ఏం డ్రెస్ వేసుకుంటున్నాను ఏంటి అని చెప్పి, ఓకేనా? Bye, see you.
Hi friends, ఇది నా డ్రెస్ అనమాట. చూడండి బాగున్నారా? యాక్చువల్లీ మేము మేకప్ థింగ్స్ అన్నీ మర్చిపోయి వచ్చామన్నమాట. అంటే మేకప్ కాదు, పౌడర్, కాజల్ ఒక్కటే ఉంది నా దగ్గర, లిప్స్టిక్ కాజల్ ఒక్కటే వేసుకున్నాను అనమాట. ఇంకేం పెట్టుకోలే, చాలా న్యాచురల్గా ఉన్నా చూడండి. కావాలంటే డార్క్ స్పాట్స్ ఇవన్నీ కనిపిస్తాయి మీకు, బ్లాక్ హెడ్స్ ఇవన్నీ. ఫుల్ చూస్తారా? ఒక్క నిమిషం ఫుల్ చూపిస్తా. ఇది ఇంకా రెడీ అవ్వాలా? పడుకుంది పందిలాగా, పడుకుంది పందిలాగా డ్రెస్ అనమాట. ఇప్పుడు ప్రజెంట్ చూడండి, ఫుల్ చూడండి, తిరుగుతా చూడండి. How's it my dress? బాగుంది కదా. ఇప్పుడు మనం కిందకి వెళ్తున్నాం అనమాట కళ్యాణ మండపంలోకి. వచ్చేసేయండి. ఈ మా ఫ్రెండ్ మాత్రం పందిలా పడుకుంది, లేపి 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 ఇప్పుడు లేచింది. అది చూసారు కదా మీరు కూడా. నేనైతే అసలు మేకప్ థింగ్స్ కూడా మేము ఏం తెచ్చుకోలేదు, ఓన్లీ స్టిక్కరు, కాజల్. స్టిక్కర్ కూడా నిన్న పెట్టుకొచ్చింది, నిన్న నైట్ స్టార్ట్ అయినప్పుడు పెట్టుకున్నాం అనమాట. లిప్స్టిక్ అండ్ కాజల్ ఒక్కటే పెట్టుకున్నాను. ఇంకా న్యాచురల్ ఉండే, చూద్దాం ఎట్లా ఉంటామో ఏంటో లాస్ట్ ఎండింగ్ వరకు.
మేము ఈ టైంలో వెళ్తున్నాం ఫ్రెండ్స్, అంటే భద్రాచలం రాముల వారి టెంపుల్కి.
అంటే మీకు ఇచ్చి వెళ్తాం ఫోన్లు.
ఇక్కడ దేవస్థానం కొబ్బరికాయల షాప్ నెంబర్ అనమాట.
లేదండి, ఇక్కడ పెట్టుకోవడం.
యాక్చువల్లీ ఫోన్స్ ఎలో లేదంటే ఇక్కడ. ఇంక లోపలికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్.
మీరు ఉంటారంటే మీకు ఇస్తాం.
అంటే చాలా టైం అయిపోయింది కదా, నైట్ అయిపోయింది, సిక్స్ థర్టీ అవుతుంది ఆల్మోస్ట్. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం, మాకు టైం సరిపోలేదన్నమాట. ఇగో ఇదిగోండి చూడండి, దేవస్థానం కొబ్బరికాయల షాప్. మా ఫ్రెండ్ చూడండి. యాక్చువల్లీ టైం అయిపోయింది, సో దర్శనం అయిపోయాక మనం చూద్దాం, ఎందుకంటే ఫోన్ సెలవు లేదనమాట ఇక్కడ. సో దర్శనం అయిపోయాక చేద్దాం మిగతా లాగ్, ఓకేనా? వచ్చాం ఫ్రెండ్స్, ఇప్పుడు పైకి వచ్చాం అనమాట. ఇక్కడ ఫస్ట్ రావడమే ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. తర్వాత నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. ఇప్పుడు వెళ్ళాలి మనం. ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ప్రజెంట్ అయితే ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్, వెళ్ళాలన్నమాట. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్తాము. ఇప్పుడు ఫోన్స్ తీసేసుకుంటారని చెప్పా కదా, సో తీసేసుకుంటారంట, తీసేసుకుంటారని చెప్పారు. సో ఇచ్చేయాలన్నమాట ఇప్పుడు మేము, అందుకని కొంచెమే తీసామన్నమాట లాగ్. ఇది చూడండి బిజీ బిజీగా ఉంది. హనుమాన్ టెంపుల్ అన్నమాట. తర్వాత స్వామివారి వస్త్రములు ఇవన్నీ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. నాకు యాక్చువల్లీ ఆకులు ఇచ్చారు. ఇక్కడ కుంకుమ పెట్టుకుంటే మంచిది అనమాట మనకి. సో మనం పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. నేనైతే తీసుకుంటున్నాను. కుంకుమ పెట్టుకోవే, ఇటు చూడు, చాలా మంచిదంట. నాకు పెట్టు, నేను పెట్టాను దీనికి. ఇక్కడ హారతలు వెలిగించే ప్లేస్, కొబ్బరికాయలు ఒత్తులు వెలిగిస్తారు కదా, ఒత్తులు తీసుకునే ప్లేస్. దా సీతారాములు వారు అనమాట ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ఇది చూడండి,
బస్ ఎక్కాం. బస్ ఎక్కి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ హైదరాబాద్
ఇంకా పడుకొని మార్నింగ్ హైదరాబాద్ రీచ్ అవుతాం అనమాట. ఓకేనా?
రీచ్ అయిన తర్వాత మళ్ళీ.
హాయ్, యాక్చువల్లీ బస్ ఎక్కేసాం అనమాట. టైం వచ్చేసి టెన్ సిక్స్టీన్ అయ్యింది. భద్రాచలంలో ఇప్పుడు బస్ ఎక్కాం మేము. భద్రాచలంలో ఎక్కామన్నమాట. Morning five thirty or six ఓ క్లాక్కి దిగుతాము, రీచ్ అయిపోతాము హైదరాబాద్కి. సో అక్కడికి వెళ్ళాక మనం అసలు వీడియో ఎలా వచ్చింది, పెళ్ళి ఎలా జరిగింది అని చెప్పి ఈ వీడియో మొత్తం చూడండి మీరు, ఓకేనా? మా ఫ్రెండ్ చూడండి ఎలా పడుతుంది, ఓకేనా? Bye, thank you so much for watching my video.
Bye bye.
Thank you,
Thank you. Bye bye. Good night friends.
good night.